హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అరుణాచలం అయితే పనుండి తీసుకువెళ్ళారండి మా ఆయన. ఇంకా వచ్చే టైంకి త్రీ థర్టీ అలా అవుతుందనమాట. అక్కడ టైం చూస్తే త్రీ థర్టీ అయింది. ఇంత తొందరగా ఇంటికి వెళ్ళి ఏం చేస్తాము, ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్దామని అడిగాను. వచ్చింది అరుణాచలం వచ్చాము, ఇంకా ఎక్కడికి వెళ్తామని చెప్పి సరదాగా జోక్ చేశారండి. ఇంకా బ్యాక్ సైడ్ శివయ్య గుడి గోపురం చూసారా ఎలా కనిపిస్తుందో, ఇది బ్యాక్ సైడ్ గోపురం అన్నమాట. దీనికి ఆపోజిట్లోనే ఒక థియేటర్ అయితే ఉంది. సరే షో ఎంత టైంకి అడుగుదామని చెప్పి అయితే లోపలికి అయితే వెళ్ళారండి మా హస్బెండ్. షో అయితే ఫైవ్ థర్టీకి అని చెప్పారనమాట. ఇంకా చిన్నుకు తినిపించడానికి కూడా మేమేం తీసుకురాలేదు. ఇంక సరేలే ఇంటికి వెళ్ళిపోదాంలే అని చెప్పేసి అంటే, లేదు లేదు అడిగావు కదా వెళ్దాంలే అని చెప్పి మరి ఫైవ్ థర్టీ వరకు ఎక్కడ ఫైవ్ థర్టీ వరకు ఎక్కడ ఉందాము అని చెప్పేసి అంటే చిన్నుకి ఫోటోషూట్ చేయించాం కదండి బర్త్డేకి, ఆ పార్క్కి అయితే వచ్చామన్నమాట. ఇదేమీ ఫ్రీ ఎంట్రీ కాదు, మనిషికి ముప్పై రూపాయలు అయితే ఇవ్వాలి. అండ్ మనం ఎంత టైం ఉన్నా పర్వాలేదు అనమాట. మేమైతే ఒక ఫోర్ ఫోర్ ట్వంటీకి అయితే లోపలికి వచ్చామండి. ఒక మూవీ టైం అయ్యేంత వరకు అయితే లోపల ఆడిపించామన్నమాట. చిన్నుని చాలా భలే హ్యాపీగా ఆడుకున్నాడు. బొమ్మ బొమ్మలు ఎక్కమంటే ఎక్కేవాడు కాదు. అక్కడ జారీబళ్ళు అవి ఉంటాయన్నమాట. సరే అసలు రియాక్షన్ ఎలా ఉంటుందని చెప్పి ఇంకా కొంచెం లోపలికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ గుర్రం బొమ్మ అయితే ఎక్కించాను, కూర్చోవట్లేదు. జారీబళ్ళు మాత్రం సూపర్ ఎంజాయ్ చేశాడు.